ఈ ట్రేడింగ్ ఏందన్నా ఎన్నిసార్లు మారదామనుకున్నా ఇదే విధంగా జరుగుతుంది. స్టార్టింగ్లో చేసిన తప్పులు చేసిన, తెలియకముందు ఓవర్ ట్రేడింగ్ చేసిన, రివెంజ్ ట్రేడింగ్ చేసిన, ఇష్టం వచ్చినట్టు ట్రేడింగ్ చేసిన, డబ్బులు ఎగరగొట్టుకున్నా, ఈ పద్ధతి కరెక్ట్ కాదని చెప్పేసి తెలుసుకున్నా, మారదాం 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 అని చెప్పేసి మారనీకి ప్రయత్నం చేస్తున్నాను. అయినా కూడా నా అకౌంట్ గ్రో అవుతలేదు. 5 రోజులు ప్రాఫిట్ కొడతా, 6వ రోజు మార్కెట్కు మొత్తం ఇచ్చేస్తా. ఓకే, 5 రోజులు మార్కెట్ దగ్గర నుంచి నేను గుంజుకుంటే 6వ రోజు మార్కెట్ మొత్తం గుంజుకుంటుంది నా దగ్గరికి. దానికి డబల్ త్రిబుల్ కూడా గుంజుకుంటుంది. ఏందన్నా ఇది, ఇట్లయితే నేను ఎప్పుడన్నా ఎదిగేది ట్రేడింగ్లో? ఇది చాలామందికి ఉండే క్వశ్చన్ మైండ్లో స్టార్టింగ్ స్టేజ్లో వస్తుంది. స్టార్టింగ్లో కొన్ని మిస్టేక్స్ చేస్తారు, కొన్ని రోజుల తర్వాత మారదామని చెప్పేసి అనుకుంటారు, ఈ విధంగా ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు. అయినా కూడా అకౌంట్ అనేది గ్రో కాదు. కొన్ని రోజులు ప్రాఫిట్లో తీస్తారు, అది ఏదో ఒక రోజు బొక్క పెట్టేసుకుంటారు మొత్తం. అదే మన సబ్స్క్రైబర్ ఒకడు కామెంట్ పెట్టిండు. ఏమని కామెంట్ పెట్టిండు బ్రదర్ అంటే, కొత్తిమీర చికెన్, కొత్తిమీర ప్లస్ కాజు కొంచెం ఫ్రై చేసి మిక్సీ పెట్టి పెట్టేసి, ఓకే వస్తున్నా ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలలో వచ్చేస్తా. ఏమో బరాబర్ కెమెరా పెట్టగానే ఆర్డర్లు వస్తాయి ఇంద్రా. చలో నువ్వైతే రెడీ చేసుకుని వస్తున్నా. ఏమని కామెంట్ పెట్టిండు బ్రదర్ అంటే, అన్న గతంలో నీ వీడియో చూసిన, అయితే ఆ వీడియోలో నువ్వు చెప్పినావు డిసిప్లిన్గా ఉంటే మార్కెట్ అనేది డబ్బులు ఇస్తుంది అని చెప్పేసి చెప్పినావు, మన ట్రేడింగ్ పద్ధతిని మార్చుకుంటే మార్కెట్ డబ్బులు ఇస్తుంది అని చెప్పేసి చెప్పినావు. నేను మారడానికి ప్రయత్నం చేస్తున్నా. అయితే ఏమవుతుంది బ్రదర్ అంటే, కొన్ని రోజులు ప్రాఫిట్ కొడుతున్నా, వచ్చిన ప్రాఫిట్ అనేది ప్లస్ ఉన్న క్యాపిటల్ అనేది ఏదో ఒక రోజు బొక్క పెట్టుకుంటున్నా. ఎగ్జాంపుల్ 5 రోజుల ప్రాఫిట్ కొడితే 6వ రోజు మొత్తం గుంజేసుకుంటుంది మార్కెట్. మరి ఏందన్నా ఇది, నువ్వు మారితే ప్రాఫిట్ వస్తుందని చెప్పినావు కదా, డిసిప్లిన్గా తయారైతే ప్రాఫిట్ వస్తుందని చెప్పినావు కదా, మరి ఎందుకన్నా ఇట్లా జరుగుతుందని చెప్పేసి కామెంట్ పెట్టిండు. ఓకే, కామెంట్ పెట్టిండు, ఫస్ట్ రిప్లై ఇచ్చిన తర్వాత ఫోన్ చేసి చెప్పిండు. రైట్, అయితే నువ్వు నిజంగా మారినవా మారలేవా అనేది ఇప్పుడు తెలుస్తుంది. రైట్, అయితే ఈ మార్పు అనేది ఒకే రోజులో వచ్చేది కాదు. ఓకే, మార్నింగ్ లేచినా నిన్న చేయాల్సిన తప్పులన్నీ చేసిన, ఈరోజు మళ్ళీ ఫ్రెష్గా అకౌంట్లో డబ్బులు వేసుకున్నా. ఓకే, పొద్దున్న లేవగానే ఒక పద్మాసనం వేసేసిన, మంచిగా స్నానం చేసిన, రెడీ అయినా, అయిపోయింది, ట్రేడింగ్ మీద కూర్చున్నా, నేను మారిపోయినా, ఇప్పుడు ట్రేడింగ్ చేస్తే నాకు ప్రాఫిట్లు వస్తాయి అని చెప్పేసి అనుకుంటారు చాలామంది. కానీ మార్పు అనేది ఒకే రోజులో వచ్చేదా కాదు, ఇవాల్యుయేషన్ లాగా ఉంటుంది. నీ శరీరంలో మార్పు కంటే నీ ఆలోచనలో మార్పు అనేది రావాలి. మన బాడీలో చేంజ్ అనేది, డిసిప్లిన్ అనేది తర్వాత వచ్చినా సరే ముందు డిసిప్లిన్ వచ్చేది మన మెంటాలిటీలో రావాలి.
అయితే ఈ ట్రేడ్లు అనేది నువ్వు గుడ్డిగా చేసినట్టయితే, గుడ్డిగా ప్రాఫిట్లు కొట్టినట్టయితే ఈ వీడియో ఇక్కడితోటే ఆగిపోతుంది. లేదు బ్రదర్, నేను మారిపోయినా, స్టాప్ లాస్ పెడుతున్నా, డిసిప్లిన్గా ట్రేడ్ చేస్తున్నా, స్ట్రాటజీ యూజ్ చేస్తున్నా, మార్కెట్ మీద పగబట్టడం పని చేసినా, ఓవర్ ట్రేడింగ్ పని చేసినా, డిసిప్లిన్గా ఉన్నా, స్టాప్ లాస్ అనేది పెడుతున్నా అని అంటే వీడియో కొంచెం ముందరికి వెళ్ళిపోతుంది. రైట్. అయితే నువ్వు మారినా అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు కదా, నువ్వు మారి ఈ 5 ట్రేడ్లు చేసి ప్రాఫిట్ అనేది తీసినావు, ఈ 6వ ట్రేడ్ చేసి బొక్క పెట్టుకున్నావు పరిస్థితి. మరి ఈ 5 ట్రేడ్లు చేసింది ఎవడు? నువ్వే కదా. ఆ 6వ ట్రేడ్ చేసింది కూడా నువ్వే కదా, నువ్వే కదా. పక్కోడు వచ్చి చేసిండా? ఈ 5 ట్రేడ్లు నువ్వు చేసి 6వ ట్రేడ్ పక్కోడు వచ్చి చేసిండా, ఇంటి పక్కోడు వచ్చి చేసిండా, లేకపోతే మల్టీ పర్సనాలిటీ డిజార్డర్ ఏమైనా ఉందా? రాముగాడు వచ్చి ట్రేడ్ తీసుకున్నాడు, రెమవాడు వచ్చి చేసేపటికి రెమవాడు ఏం చేసిండు? స్టాప్ లాస్ పెట్టిండు, లేకపోతే ఉన్న స్టాప్ లాస్ తీసేసిండు. ఈవినింగ్ టైంలో కూడా వచ్చిండు, అపరిచితుడు వచ్చిండు, స్టాప్ లాస్ తీసేసిండు, ఇష్టం ఉన్నట్టు పొజిషన్ చేసిండు, లాస్ట్లో ఎగ్జిట్ కొట్టేసి. అట్లా ఏమైనా ఉందా మల్టీ పర్సనాలిటీ డిజార్డర్? లేదు కదా. ఎవడు మరి ఈ 5 ట్రేడ్లు చేసింది నువ్వే, ఈ 6వ ట్రేడ్ చేసింది నువ్వే, డబ్బులు బొక్క పెట్టుకుంది నువ్వే, మారినా అని అనుకుంది కూడా నువ్వే. కానీ నువ్వు మారలేవు, నువ్వు అనుకుంటున్నావు మారినా అని చెప్పేసి అంతే. ఈ 5 రోజులు నువ్వు ట్రేడింగ్ అనేది చేసినావు, ప్రాఫిట్ తీసినావు, కానీ నీకు ఏదో ఒక రోజు అత్యాశ అనేది మొదలైంది, ముదిరింది, దూల అనేది చేతికి ఎక్కింది. ఎక్కడం వల్ల ఏం చేసినావు? క్వాంటిటీ అనేది పెంచుండవు, లేదా పొజిషన్ రాంగ్ డైరెక్షన్లో పోతూ ఉంటే ఎగ్జిట్ కొట్టకుండా అదే విధంగా చూసింటావు. ఎందుకు చూస్తారు బ్రదర్ అంటే, మొదటి రోజు పొజిషన్ లాస్ట్లోకి పోయి ప్రాఫిట్లోకి వెళ్ళిపోతే, రెండో రోజు అదే విధంగా జరిగి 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 ప్రాఫిట్లు కనుక వస్తే మన డైరెక్షన్ రాంగ్ అయిన రోజు కూడా ఉంటుంది కదా. ప్రతిరోజు మన ప్రాఫిట్ తీయాలని రూల్ ఉంది కదా. అది పోయి పోయి నువ్వు ఆప్షన్ బయింగ్లా, నువ్వు వేసింది ఆప్షన్ సెల్లింగ్ లాంటినేమో కన్సిడర్ చేయొచ్చు, డిసిప్లిన్ తొందరగా వస్తుంది. నువ్వు వేసేది ఆప్షన్ బయింగ్లా ఏం చేసినావు? ఎగ్జాంపుల్ ఫస్ట్ డే ఒక 2000 ప్రాఫిట్ వచ్చింది అనుకుందాం, సెకండ్ డే కూడా 2000 ప్రాఫిట్ వచ్చింది అనుకుందాం, third day, fourth day, fifth day, ఇదే విధంగా కంటిన్యూగా నువ్వు ప్రాఫిట్లు అనేది తీసినావు, మారినా అని చెప్పేసి అనుకున్నావు. అయితే ఆరో రోజు ఏమైంది? మార్కెట్ నీ రాంగ్ డైరెక్షన్లో పోవడం అనేది మొదలుపెట్టింది. ఓకే, నువ్వు క్వాంటిటీ కనుక పెంచుంటే తొందరగా అలా చేయదు. దీంట్లో 1 లాట్ తోటి నువ్వు ట్రేడ్ చేసి నీ డైరెక్షన్ రాంగ్ అయిన రోజు క్వాంటిటీ కనుక పెంచుంటే ఈ వచ్చిన ప్రాఫిట్ మొత్తం సింగిల్ డేలా ఎగిరిపోతుంది. ఆ మిస్టేక్ చేసి ఉంటావు, గుర్తు తెచ్చుకో.
లేదు బ్రదర్, నేను క్వాంటిటీ పెంచలేను, మార్కెట్ అప్ సైడ్ డైరెక్షన్లో వెళ్ళిపోతా అని చెప్పేసి ట్రేడ్ అనేది తీసుకున్నా. కానీ డౌన్ సైడ్ రావడం మొదలుపెట్టింది, నా స్టాప్ లాస్ దగ్గరికి రావడం మొదలుపెట్టింది. నువ్వు మారినా అని చెప్పినావు అనుకున్నావు కదా, గుడ్డిగా ట్రేడ్ అయితే చేయలేని చెప్పినావు, అంటే స్టాప్ లాస్ పెట్టుంటావు, అన్నింటికి కూడా పెట్టుంటావు, దీనికి కూడా పెట్టుంటావు. మరి దీనికి స్టాప్ లాస్ అనేది నువ్వు పెట్టినప్పుడు, స్టాప్ లాస్ ఎటు పెట్టించినప్పుడు నువ్వు ట్రేడ్ అనేది క్లోజ్ చేయలేదు. ఓకే, ఏమనుకున్నావు నువ్వు? చలో ఈ పొజిషన్ లాస్ట్లోకి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ప్రాఫిట్లోకి వెళ్ళిపోతుంది. 5 రోజులు ప్రాఫిట్ వస్తుంది ఎట్లా, 6వ రోజు ప్రాఫిట్ రాదు ఎట్లా, ఖచ్చితంగా వస్తుంది చూద్దామని చెప్పేసి ఏమనుకున్నావు? ఈ రోజు లాస్ట్ కాగానే చలో 5వ రోజు వచ్చిన 2000 ప్రాఫిట్ ఈ స్టాప్ లాస్కి వెళ్ళిపోయింది, ఇక్కడ నుంచి మార్కెట్ అప్ సైడ్ వెళ్ళిపోతుంది. పోలేదు. తర్వాత ఇంకొంచెం లాస్ట్లోకి పోయింది, 4వ రోజు వచ్చిన ప్రాఫిట్ కూడా తినేసింది. చలో ఏమవుతుంది అప్పుడు అంటే అన్న, మన మెదడులో ఏమవుతుంది అన్న అంటే, ఏ పోతుంది పొజిషన్, అనవసరంగా లాస్ట్లో బుక్ చేసుకునేందుకు. మూడో రోజు ప్రాఫిట్ కూడా మన చేతిలో ఉంది కదా, రెండో రోజు ప్రాఫిట్ చేతిలో ఉంది కదా, ఒకటో రోజు ప్రాఫిట్ చేతిలో ఉంది కదా, ఈ ప్రాఫిట్ అయితే వచ్చింది కదా, ఈ ప్రాఫిట్ని మొత్తం రిస్క్ చేద్దామని చెప్పేసి అది మెల్లమెల్లగా తింటున్నాక మన నువ్వు ప్రైజ్ నన్ను యావరేజ్ చేస్తావు, లేకపోతే ఒకవేళ బ్యాకప్ క్యాపిటల్ ఉంటే ప్రైజ్ నన్ను యావరేజ్ చేస్తావు, లేకపోతే అదే విధంగా చూసుకుంటా కూర్చుంటావు. నీ రాంగ్ డైరెక్షన్లో మార్కెట్ పోతూనే ఉంటుంది, నువ్వు ట్రేడ్ అనేది ఎగ్జిట్ కొట్టవు. మరి డిసిప్లిన్ ఏడుందో ఆడ చెప్పు, ఎక్కడుంది డిసిప్లిన్? నువ్వు మారినా అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. డిసిప్లిన్ అనేది నువ్వు స్టాప్ లాస్ దగ్గరికి వచ్చినప్పుడు ట్రేడ్ అనేది ఎగ్జిట్ కొట్టేస్తుంటుంది. ఈ 6వ రోజు నాది కాదు అని చెప్పేసి ఎగ్జిట్ కొట్టేస్తుంటివి, నువ్వు కొట్టలేదు. ఈ 5 రోజుల ప్రాఫిట్ కూడా రిస్క్ చేద్దాం అనుకున్నావు, అది కూడా పోయింది. ఉన్న క్యాపిటల్ నువ్వు రిస్క్ చేద్దాం అనుకున్నావు, అది కూడా వెళ్ళిపోయింది. ఇదే విధంగా జరుగుతుంది. ఏమైంది బ్రదర్ అంటే అత్యాశ అనేది మళ్ళీ ముదిరింది నీ మెదడులో. ఓకే, ఈ అత్యాశ గురించి ఒక వాస్తవం అనేది మనం తెలుసుకుందాం. ఓకే, ఏంది బ్రదర్ ఇది ఒక ట్రేడింగ్ ఫ్యాక్ట్, జాగ్రత్తగా వినాలి. ఏంది బ్రదర్ ఈ అత్యాశకున్న క్వాలిటీ ఏంటంటే, ఇది ఎప్పుడు సావదు, మన మెదడులో సచ్చినట్టే కొడుతుంది కానీ సావదు. ఓకే, ఇది కేవలం కంప్రెస్ మాత్రమే అవుతుంది, కంప్రెస్ అయ్యి మాత్రమే ఉంటుంది. సపోజ్ అత్యాశ ఈ లెవెల్లో ఉందనుకుందాం, ఏం చేయాలా? మనం మంచి ట్రేడర్గా మారాలంటే అత్యాశను చంపుకోవాలని చెప్పినా కదా, ఏం చేస్తాం? ఈ అత్యాశను కంప్రెస్ చేస్తాం, లో డెన్సిటీకి తీసుకొస్తాం, అంతే. మనం చేయాల్సిన పని అంతే. ఇది ఇట్లానే ఉంటుంది, ఈ డాట్ లాగానన్నా ఉంటుంది, సావది. అత్యాశ అనే పురుగు మనిషి మెదడులో సావది. హ్యూమన్ సైకాలజీలో బై బిల్ట్ వచ్చిన క్వాలిటీ 100లో 80 మందికి ఇది ఉంటుంది. సావది అత్యాశ అనేది.
ఎక్కడో చోట పురుగులాగా బతికే ఉంటుంది. జస్ట్ దానికి ఆపర్చునిటీ వస్తే మళ్ళీ డెవలప్ కానికి ప్రయత్నం అనేది చేస్తుంది, మనిషిని సంకనాకి చేయడానికి ప్రయత్నం అనేది చేస్తుంది. ఓకే, అత్యాశను పూర్తిగా మనం చంపలేం, ఏ రోజైనా మనలో డెవలప్ కావచ్చు. కాబట్టి మారడం అంటే ఏంది బ్రదర్ అంటే, ఈ అత్యాశను ఎంత వీలైతే అంత తొక్కి అణిచి పెట్టడం మన మెదడులో, దానికి సంపలేం, అణిచి పెట్టాలి. ప్లస్ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ రోజైనా ఇది మళ్ళీ మనలో డెవలప్ కావచ్చు, డెవలప్ కానియద్దని చెప్పేసి మెదడులో బలంగా గుర్తుంచుకోవాలి. అది డిసిప్లిన్. నువ్వు అట్లా గుర్తుంచుకున్నా పడితే ఈ 6వ రోజు ఒక స్టాప్ లాస్ ఇచ్చేసి నీ అకౌంట్ను కాపాడుకున్నట్టువి. మళ్ళీ ఏం చేస్తావు? 5 రోజులు పోయినాయి, 6 రోజులు పీకింది, మొత్తం అకౌంట్ ఖాళీ. మళ్ళా ఇంకో 50-60 వేలు తీసుకొస్తావు, మళ్ళా 4-5 రోజులు ప్రాఫిట్ కొడతావు, ఏదో ఒక రోజు క్వాంటిటీ వేస్తావు, అది కూడా కథం పట్టిస్తావు. ఓకే, ఈ మార్పు అనేది నువ్వు మారినా అని అనుకుంటే సరిపోదు. ఓకే, పొద్దున్న లేచి పద్మాసనం వేసినా అయిపోయింది, నా బాడీ లోపల 6 చక్రాలు యాక్టివేట్ అయిపోయినాయి, ఇక నన్ను పీకేటోడు ఎవరు లేడు, మార్కెట్ కూడా నన్ను ఏం పీకలేదు, ధనాధన ధనాధన నా అకౌంట్ నిండుతూ ఉంటుందని చెప్పేసి అనుకోవడం అనేది పొరపాటు. ఓకే, మరి మార్పు అనేది ఎట్లా వస్తుంది బ్రదర్ అంటే, ఫ్యూచర్లోకి వెళ్ళి గతంలోకి చూసుకుంటే నువ్వు మారిపోయినావని తెలవాలి నీకు. ఓకే, అర్థం కాదు ఇది, జాగ్రత్త ఏంటంటే ఫ్యూచర్లోకి వెళ్ళిన తర్వాత మనం గతంలోకి చూసుకుంటే మనం ఆల్రెడీ మారిపోయినామని చెప్పేసి అర్థం కావాలి. ఎప్పుడన్నా మనకు అర్థమయ్యేదంటే, ఎప్పుడైతే మన అకౌంట్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా గ్రో అవుతూ ఉంటుందో, కొన్ని రోజుల తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత నీ క్యాపిటల్ డబల్ అవుతుంది. డబల్ అయిన తర్వాత నువ్వు గతంలోకి వెళ్ళి చూసుకుంటే నువ్వు ఎక్కడ ఏ చోట మారినావో నీకు అర్థం కావద్దు. అరే భలే గ్రో అయింది నా అకౌంట్, అసలు నా మార్పు ఎట్లా వచ్చింది, ఎక్కడ వచ్చింది అనేది కూడా నీకు తెలియదు. టెంపర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, పోసాని కృష్ణ, మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారు అని చెప్పేసి అంటాడు కదా హీరో గాని. ఏ లేదు మూర్తి నేను మారిపోలేదు అంటాడు. లేదు సార్ మీరు మారిపోయారు సార్. మంచికి సాయం చేయడం మొదలు పెడతాడు ఏదో ఒక స్టేజ్లో. అది ఎక్కడి నుంచో స్టార్ట్ అవుతుందో హీరో అని కూడా తెలియదు. ఓ అట్లా మారాలి. మారడం అంటే అది ఓకే ఇవాల్యుయేషన్ లాగా ఉంటుంది. అది ఒక రోజులో వచ్చేది కాదు మార్పు అంటే. డిసిప్లిన్ అనేది ఒక రోజులో వచ్చేది కాదు. కన్సిస్టెన్సీ, డిసిప్లిన్లో కూడా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. ఆ డిసిప్లిన్ బ్రేక్ చేయడానికి దునియా కారణాలు మన మెదడులోనే ఉంటాయి. ఓకే, వాటిని అణగదొక్కి పెట్టడమే డిసిప్లిన్, అణగదొక్కి పెట్టడమే మన పని. అప్పుడే నువ్వు మారుతావు. ఓకే, మారినా అని చెప్పేసి అనుకున్నంత మాత్రాన మారినట్టు కాదు.
ఇది విషయం. ఈ అత్యాశ అనేది మనలో సావాలి. దీన్ని ఎంత వీలైతే అనగదొక్కి పెట్టడమే మన పని. ఎన్ని రోజులు అనగదొక్కి పెట్టగలుగుతామో అన్ని రోజులు మనం డిసిప్లిన్గా ఉండగలుగుతాం. ఏ రోజైనా బ్రేక్ కావచ్చు డిసిప్లిన్. ఆ మాట గుర్తుపెట్టుకోవాలి మనం. ఓకే, మన డిసిప్లిన్ను బ్రేక్ చేయడానికి ఈ చుట్టూ ఉన్న పరిసరాలు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. ఓకే, మనిషికి సావు అనేది పుట్టినప్పటి నుంచి ఎట్లయితే ఎంబడబడుతుందో, అంటే ఈ రోజు మనం బతికున్నామంటే నిన్న మనకు సావు రాలేదని అర్థం. అదేవిధంగా ట్రేడింగ్లో కూడా మనల్ని నష్టపరచడానికి మార్కెట్ ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటుంది, మనల్ని టెంప్ట్ చేస్తూనే ఉంటుంది. ఓకే, మనకు ఆశ చూపెడుతూనే ఉంటుంది, అత్యాశ డెవలప్ చేస్తూనే ఉంటుంది, నా మీద పగబట్టరా రివెంజ్ తీసుకోరా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇవన్నీ కవ్వింపు చర్యలు పాల్పడుతుంది. ఓకే, మరి ఇవన్నిట్లా తట్టుకొని నిలబడగలిగితేనే, కంట్రోల్లో ఉంచుకోగలిగితేనే ప్రొఫెషనల్ ట్రేడర్గా ఎదగవచ్చు. లేకపోతే లేదు. అకౌంట్ గ్రో అవుతుంది మారితే, లేకపోతే లేదు. ఓకే, చెప్పినా కదా, ఫ్యూచర్లోకి వెళ్ళి గతంలోకి చూసుకుంటే అరే నా అకౌంట్ ఇట్లా గ్రో అయింది ఏందిరా బాయ్ అని చెప్పేసి నువ్వే దిమాగ్, నీ మైండ్ బ్లాక్ అయిపోవాలి. అప్పుడు నువ్వు మారినట్టు. నువ్వు ఎక్కడ మార్పు, నువ్వు డిసిప్లిన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనే విషయం కూడా నీకు తెలియదు. అదే రియల్ మార్పు అంటే. ఓకే, ఇది మరి ఎప్పుడు మారుతాం బ్రదర్ అంటే బలమైన కారణం అనేది మనకు దొరికినప్పుడే మారుతాం మన మెదడులో. ఓకే, డబ్బుకు వాల్యూ ఇవ్వడం అనేది మొదలుపెట్టినప్పుడే మనలో మార్పు అనేది వస్తుంది, మన ట్రేడింగ్ పద్ధతి అనేది చేంజ్ అవుతుంది. ఓకే, ఇది విషయం. ఓకే రైట్, కొత్తిమీర చికెన్ ఆర్డర్ వచ్చింది, కొట్టేయాలా. రైట్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకుని మరి రేపు ఇంకో కామెంట్తో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.